స్వామివారి సన్నిధిలో మే నెల ఒకటో శనివారం అన్నదాతల యొక్క పేర్లు మా యొక్క యూట్యూబ్ ఛానల్ ద్వారా తెలియజేస్తూ ఉన్నాం. చిట్యాల గ్రామ వాస్తవ్యులు లంకెల రాజశేఖర్ రెడ్డి గారు, రాజసులోచన గారి దంపతులు, పందిళ్లపల్లి గ్రామ వాస్తవ్యులు దేవరపల్లి దేవిరెడ్డి గారు, భారతమ్మ గారి దంపతులు, మక్కపేట గ్రామ వాస్తవ్యులు కనగాల ఉదయభాను ప్రసాద్ గారు, అపర్ణ గారి దంపతులు, మక్కపేట గ్రామ వాస్తవ్యులు అజ్మీరు సూర్యనారాయణ గారు, మాణిక్యం గారి దంపతులు, దబ్బాకుపల్లి గ్రామ వాస్తవ్యులు భట్టు లక్ష్మీనారాయణ గారు, వరలక్ష్మి గారి దంపతులు, మక్కపేట గ్రామ వాస్తవ్యులు తొర్రటి తిరుపతిరావు గారు దంపతులు, మంగళగిరి గ్రామ వాస్తవ్యులు రాఘవరపు శ్రీనివాసరావు గారు, కృష్ణవేణి గారు దంపతులు, చిట్యాల గ్రామ వాస్తవ్యులు దుడ్డు రాములు గారు, జానకమ్మ గారు దంపతులు, తమ్మర గ్రామ వాస్తవ్యులు కనగాల వాసవి గారు, చిట్యాల గ్రామ వాస్తవ్యులు కీర్తిశేషులు బూదాటి విష్ణునారాయణ రెడ్డి గారు, కోటమ్మ గారుల జ్ఞాపకార్థం, పెనుగంచిప్రోలు గ్రామ వాస్తవ్యులు సూరంపల్లి వెంకటేశ్వరరావు గారు, రాణి గారు దంపతులు, చిట్యాల గ్రామ వాస్తవ్యులు మారెళ్ళ గాంధీరెడ్డి గారు, రామతారకమ్మ గారు దంపతులు, చిట్యాల గ్రామ వాస్తవ్యులు చిర్రా నరసిరెడ్డి గారు, రాజ్యలక్ష్మి గారు దంపతులు, మద్రాసు పట్టణ వాస్తవ్యులు బి భగురామ్ సింగ్ రామ్ తేరి బాయ్ గారి దంపతులు, మక్కపేట గ్రామ వాస్తవ్యులు కట్ట దశరథ రామారావు గారు, నళిని గారి దంపతులు, జగ్గయ్యపేట పట్టణ వాస్తవ్యులు మల్లాది శ్రీనివాసరావు గారు, శ్రీలక్ష్మి గారి దంపతులు, చిట్యాల గ్రామ వాస్తవ్యులు మారెళ్ళ వెంకటేశ్వర రెడ్డి గారు, లక్ష్మీ తులసమ్మ గారి దంపతులు, కొత్తగూడెం పట్టణ వాస్తవ్యులు ఎలగందుల హరిహరన్ గారు, కొదుమూరు గ్రామ వాస్తవ్యులు రేగల్ల వెంకటేశ్వరరావు గారు, కృష్ణవేణి గారు దంపతులు, లింగాల గ్రామ వాస్తవ్యులు కీర్తిశేషులు జూపల్లి కోటి నాగులు గారి జ్ఞాపకార్థం, జగ్గయ్యపేట పట్టణ వాస్తవ్యులు పిట్టల కృష్ణ ప్రదీప కృష్ణ తరుణ్ గారు, మక్కపేట గ్రామ వాస్తవ్యులు కొమరిగిరి అన్వేష్ గారు, మక్కపేట గ్రామ వాస్తవ్యులు కీర్తిశేషులు అలసకాని అప్పయ్య తిరుపతమ్మ గారి జ్ఞాపకార్థం, రామచంద్రాపురం గ్రామ వాస్తవ్యులు కాటా చిన్న శ్రీనివాసరావు గారు, కవిత గారి దంపతులు, మక్కపేట గ్రామ వాస్తవ్యులు కీర్తిశేషులు గుగులోత్ రాములు లక్ష్మీదేవి గారి జ్ఞాపకార్థం, చిల్లకల్లు గ్రామ వాస్తవ్యులు దేవిరెడ్డి సత్యనారాయణ రెడ్డి గారు, అరుణ గారి దంపతులు, లింగాల గ్రామ వాస్తవ్యులు కూరపాటి కొండా గారు, భాగ్యలక్ష్మి గారి దంపతులు, నందిగామపట్న వాస్తవ్యులు సంగు సతీష్ గారు, దుర్గా గారి దంపతులు, లింగాల గ్రామ వాస్తవ్యులు మెటికల హుస్సేన్ గారు, నాగరాజ్యం గారి దంపతులు, ఇందుగుపల్లి గ్రామ వాస్తవ్యులు తేలుకుంట్ల శ్రీనివాసరావు గారు, మాధవి గారి దంపతులు, వత్సవాయి గ్రామ వాస్తవ్యులు వెగిలేటి రామనాథం గారు, లక్ష్మీ గారి దంపతులు, జగ్గయ్యపేట పట్టణ వాస్తవ్యులు కీర్తిశేషులు భోజనపల్లి సత్యనారాయణ గారి జ్ఞాపకార్థం, ఖమ్మంపట్న వాస్తవ్యులు కుమ్మరకుంట్ల నరేష్ గారు, విజయశాంతి గారు దంపతులు స్వామివారి యొక్క మే నెల ఒకటవ శనివారం సందర్భముగా అన్నదాన కార్యక్రమాల్లో పాల్గొంటూ ఉన్నారు. అదేవిధంగా ఈ నెల రేపు శనివారం నుండి స్వామివారి యొక్క 13వ వార్షిక బ్రహ్మోత్సవ కార్యక్రమాలు అత్యంత మహావైభవంగా రంగరంగ వైభవంగా నిర్వహించబడుతూ ఉన్నవి కనుక మరి భక్తులందరూ మా యొక్క యూట్యూబ్ ఛానల్ చూసేటువంటి బంధుమిత్రాదులంతా కూడా